కట్ అయిందే?
ఇండియన్ ఓవర్సీస్లో
నేనే తీసుకున్నాలే. ఏం పెడితే ఏమో
ఏమే
బ్యాలెన్స్ లేకన్నా అంటే పది రూపాయలు వేసుకుంటా.
బ్యాలెన్సే లేదా నీ అమౌంట్లో నీ సెల్లో?
వాళ్ళు ఇంకా బెయిలా.
ఏంది ఏమయ్యలేదే?
తాగు తాగు.
అమ్మ ఇంట్లో చిల్లర కూడా లేకుండా చేస్తాను.
ఎన్ని కండలు చుట్టినావే? అబ్బో కండలు ఏమో చుట్టినావు బాగానే.
అవి కండీల మీద రోడ్ల మీద ఉండేది మూడు పోగులు, బుట్లో ఉండేది రెండు పోగులు.
పర్వాలేదు. పొయ్యి మీద సంగటి పెట్టినావు, టీ తాగుతున్నావు, సెల్లు చూసుకుంటా పొద్దు పొద్దున్నే. చూడు
ఏమి ఏం చెప్పాలా?
ఇంకా చెప్పు, ఎన్ని గంటలకు లేస్తావే?
ఆరం కాకి
ఏందే
ఆరం కాలు ఆరు పద్దెనిమిదికి లేచిన, లేచి సెల్ టైం చూసిన.
నేను లేపిందే ఆరు పదికి.
నేను లేచింది ఆరు పద్దెనిమిదికి అని చెప్పింది, ఆరు పదికి కాదు. ఆరు పద్దెనిమిదికి లేచి సెల్లో టైం చూసి మళ్ళీ వచ్చి కూర్చున్నాడా నేను.
గుద్దుతా అట్లే తిక్కదని. ఈశ్వర పరమేశ్వర, ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఈ వీడియో ఎంతవరకు వెళ్తుందో మీరే చూడండి. బాహుబలి డైలాగ్ అనుకున్నారా? ఇంచుమించు అలాంటి డైలాగే. ఈయన రోజు కూర్చో ఉంటాడు. ఒక రోజు అయితే ఇచ్చాను. రోడ్డు వెంబడి ఏమేమి జరుగుతాయో చెప్పేస్తాను, చూసేసేయండి. కామెడీగా కామెడీగా ఏమేమి జరుగుతాయి ఏమి ఎట్లా అని. ఓకే, స్కూల్కి అయితే పిల్లకాయలు అబ్బాబా చూడండి, బ్యాగులు ఎత్తుకొని బ్యాగులు వేసుకొని పోతున్నారు. సెల్లు సెల్లు అమ్మ ఎడబేకర్ వచ్చారా బాబు. చాలా డేంజర్గా ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది. ఒక చేత్తో సెల్లు, మరో చేత్తో బండి పట్టుకొని డ్రైవ్ చేస్తున్నాను. చాలా డేంజర్ ఇది ఇలా వీడియో తీయడము నిజంగా. ఆటోలు రై రై మనం వచ్చేస్తున్నాయి. స్కూల్ పిల్లలు ఒక పక్క, టీచర్లు ఒక పక్క. అయ్యో ఇందాక కట్ అయిపోయింది బా, చెయ్యి తగిలి. చాలా డేంజర్ సిచ్యువేషన్లో మనమైతే చేస్తున్నాం.
స్పీకర్లతో సౌండ్ స్పీకర్లే ప్రతి ప్రతిదీ ఎంఎల్ అంటే ఇప్పుడు అన్నిటికీ సౌండ్ స్పీకర్లే అయిపోయినాయి బా. ఇలా డ్రైవ్ చేయడం నిజంగా చాలా డేంజరే. ఒక చేత్తో సెల్లు, మరో చేత్తో బండి డ్రైవ్ చేయడం నిజంగా చాలా సాహసమే ఇది. చూడండి స్పీడ్ ఒకసారి, జస్ట్ పది నుంచి పద్నాలుగు లోపు మాత్రమే నడుస్తుంది స్పీడ్. ఇంత స్పీడ్లో పోతే మాత్రమే మనము సెల్లులోంచి వీడియో తీయగలం, లేకపోతే తెలియం బావు. ఏ మాత్రం తేడా కొట్టినా కింద పడటమో లేకపోతే సెల్లు పోతే చూడండి ఎలాంటి సిచ్యువేషన్లు వచ్చింది. సడన్గా దూరేస్తుంటారు, ఏమీ చేయలేం, అంత అయిపోతాయి. చాలా స్లోగా వెళ్ళాలి. ఇదిగోండి పదహైదు, ఇదిగోండి ట్రాఫిక్ జామ్, చాలా మిస్. ఏమి ట్రాఫిక్ రా బాబు. కొంచెం సైడ్ ఇవ్వండి అన్నా, వెళ్ళిపోతాం. ఓ మెయిన్ రోడ్లోకి అయితే వచ్చాము. సైకిల్ సైకిల్ దొక్కి ఎన్ని రోజులు అయిందో కామెంట్ చేసేయండి బా. ఎవరో పెద్ద ఆయన దొక్కుంటా పోతున్నాడు. ఓ అన్న హెల్మెట్ వేసుకున్నాడు బా. హెల్మెట్ వేసుకోవాలంతా, హెల్మెట్ వేసుకుంటేనే చాలా మంచిది. నిన్నే ఒక హెల్మెట్ లేక ఒక అతను చనిపోయినట్టు మదనపల్లిలో న్యూస్ ఉంది. కంబాలపల్లి దగ్గర బండిలో వేగంగా వచ్చి లారీనేమో గుద్దేసినట్టున్నాడు. అందరూ హెల్మెట్ అయితే ధరించాలి బా. అబ్బో స్పీడ్ బ్రేకర్ వచ్చారా బాబు. అబ్బో హెల్మెట్లు హెల్మెట్లు ఎవరికి హెల్మెట్లు లేవు. చెబుతాం అంతేగాని ధరించాలంటే అన్నీ అడ్డాలు వచ్చేస్తాయి. చూడండి వేగం వేగం, నాకంటే ముందే వెళ్తున్నారు బండ్లలో. నేనైతే స్లోగానే వెళ్తున్నాను బా, ఎందుకంటే మీకు వీడియో చూపిస్తున్నాను కాబట్టి స్లోగానే వెళ్ళాలి. చూడండి అది స్పీడ్ నాది. ఓ ఎంతమంది వచ్చేస్తున్నారు చూడండి అడ్డం. ఓ అబ్బో అబ్బా అంత అడ్డం వచ్చేస్తున్నారు. ఓ అమ్మ ఏనెవరు స్వామి, ఓ స్పీడ్ వెళ్ళిపోతున్నాడు, చాలా అర్జెంటుగా ఉన్నట్టుంది. అంత స్పీడ్ వెళ్ళిపోతే ఎట్టప్ప స్వామి.
ఓయబ్బో యబ్బ, స్కూల్ పిల్లల్ని ఇలా ఎక్కించేళ్ళకి వెళ్ళాలేమో, తప్పదు మరి. ఆటోలోకి వెళ్ళాలంటే భారీ ఖర్చులు ఇప్పుడు. ఇలా వదిలేస్తున్నారు పిల్లల్ని. పెద్ద బైక్ సూపర్ అప్ప, దూసుకెళ్తున్నారు. ఏమి ఇల్లు రిటర్న్ వెళ్ళిపోతున్నారు కాలేజీ పిల్లకాయలు. కాలేజీ వీళ్ళకి ఆ పక్క వెనకాల, కానీ వీళ్ళేమో ఇటు వస్తున్నారు. కాలేజీ లేదేమో, కరెక్ట్, వాళ్ళ కాలేజీ లేదు వాళ్ళు. తోపుడు బండ్ల పైన పూల పండ్ల వ్యాపారం చాలా లాభదాయకంగానే ఉంటుంది. నష్టం వస్తే భారీగా పడుతుంది దెబ్బ. Electricals vehicles, oh electrical vehicles. Okay okay, ఏమేం జరిగాయి ఏమి ఎట్లా అంతా చూస్తారండి బా. అమ్మ వెళ్ళాలి మనం మార్కెట్లోకి. ఇక్కడ కూడా traffic traffic traffic. Madanapalle market, tomato market. వెళ్ళాలి మనం లోపలికి.